హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మల్లె చెట్ల గురించి అండి. మల్లె చెట్లు ఎలాంటి కేర్ తీసుకుంటే ఈ సమ్మర్ మొత్తం బాగా పూస్తాయో అన్నది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. దీనికి ఎలాంటి కంపోస్ట్ ఇవ్వాలన్నది కూడా మీకు నేను లైవ్లోనే తయారు చేసి చూపిస్తాను. ఇప్పటికే లేట్ అయింది ఈ మల్లె చెట్టు కేరింగ్ అనేది, ఎందుకంటే ఈ గార్డెన్ మొత్తం చేసుకుంటూ వచ్చేసరికి ఈ టైం పట్టిందండి. మాది పెద్ద గార్డెన్ అయ్యేసరికి నాకు లేట్ అయింది. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ మల్లెపూలకి సీజన్ స్టార్ట్ అయింది కదండి. సమ్మర్ వస్తుంది అంటే మల్లెపూల సీజన్ స్టార్ట్ అయినట్టే. ఒకవైపు వేడి, ఒకవైపు సువాసనలు, రెండు కూడా ఈ సీజన్లో మనం అనుభవిస్తాము. వేడికి తగ్గట్లే ఈ వాసనలు, మల్లెపూల వాసనలు, మంచి వాసన కలిగిన ఈ మల్లెపూలు ఈ సీజన్లో బాగా వస్తాయి కదండి. ప్లస్ మైనస్ రెండు ఉంటాయండి ఈ సమ్మర్లో. ఈ సీజన్ అంతా కూడా మనం మల్లెపూలు తీసుకోవడానికి ముందుగానే ఫిబ్రవరి నెలలోనే దీని కేరింగ్ అనేది, జాగ్రత్తలు అనేది తీసుకోవాలండి. మనము ముఖ్యంగా ఇప్పుడు కానీ ఈ మొక్కకి pruning అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలా చేసుకోగలిగితే మొక్క నుండి ఎన్నో ఫ్లవర్స్ మనం తీసుకోవచ్చండి. కాకపోతే ఈ pruning అన్నది కూడా కరెక్ట్గా చేసుకోవాలండి. మనం మూడు రకాలుగా ఈ pruning అనేది చేసుకోవాలండి. మనకి నేల మీద ఉన్న మొక్కలకైతే ఒక రకంగా చేసుకోవాలి. పెద్ద కంటైనర్స్లో ఉన్న మొక్కలు, అలాగే నేల మీద ఉన్న మొక్కలైతే ట్రాన్స్ప్లాంట్ చేసుకోలేము. వాటికి ఏ విధంగా చేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఇయర్ మొక్కలు చిన్న చిన్న కంటైనర్స్లో ఉన్నాయనుకోండి, వాటిని ఇంకొక కంటైనర్లో పెట్టుకొని వాటికి మంచి కంపోస్టు, మంచి ఎరువు ఉండే మట్టిలోకి మనం వాటిని పెట్టుకున్నట్టయితే చక్కగా పూలు వస్తాయండి. ఇది ఒక రకం అండి. ఇంకొక రకం ఏంటి అంటే చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదండి, వాటిని పెద్ద కంటైనర్లోకి మార్చుకోవాలి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ సీజన్లో చేసుకోవడం ద్వారా, మూడు రకాలుగా చేసుకోవడం ద్వారా మొక్కల్లోంచి మంచి ఫ్లవరింగ్ మనం తీసుకోవచ్చండి. వట్టిగా మనం వాటర్ ఇస్తూ ఉన్నట్లయితే మొక్కల్లో బలం లేక మనకి పూలు అనేటివి సరిగ్గా రావు. మనమేమో పూలు రావడం లేదు, పూలు రావడం లేదు అని అనుకుంటాం కదా. బాగా గమనించండి మీరు, వాటికి బలం అనేది లేక పూలు అనేటివి రావు. ఏ మొక్కకైనా బలం అంటూ సరిగ్గా లేకపోతే పూలు అనేటివి రావండి.
వాటి సీజన్లో అవి కొత్తగా ఆకులు చిగుళ్ళు వస్తాయి, కానీ పూలు అనేటివి రావు. అవి కూడా మనం ఆశించినంతగా రావు. నేనైతే ఈరోజు చేసుకుంటున్నాను. మీకు ఈ వీక్లో ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ముఖ్యంగా pruning అనేది మాత్రం మర్చిపోవద్దు. నేను ఇక్కడ నాకు ప్లేస్ ఉంది కాబట్టి అన్ని మొక్కలు నేను నేల మీదనే పెట్టుకుంటానండి. వీటిని చాలా ఎక్కువగా డీప్గా కట్ చేసుకోవాలండి. ఈ మొక్క అనేది ఒకే లెవెల్లో కనుక వచ్చినట్టయితే చాలా ఫ్లవరింగ్ తీసుకోవచ్చండి మనం. ఒకటి ఎక్కువగా కాకుండా ఒకటి తక్కువగా కాకుండా కొమ్మలు అనేటివి ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఈ నేల మీద ఉన్న మొక్కలు తీగల్లాగా అల్లుకుపోతూ ఉంటాయి కదా, కానీ వాటిని ఏమి చేయలేము. కంటైనర్లో ఉన్న మొక్కల్ని మాత్రం డీప్గా కట్ చేసి పెట్టుకుంటే ఆ మొక్కలు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. అలా చేసుకున్నట్టయితే మొక్క ఒకే లెవెల్లో బుషిగా వచ్చి ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రీగ్రోత్ అన్నది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనకి కొత్త చిగుర్లు కొత్త కొమ్మలు అనేటివి వస్తూ ఉంటాయి. మహా అంటే ఒక మూరెడు ఉంచానండి నేను. మనం వీటికి కటింగ్స్ అంతా చేసుకున్నాం కదా, తర్వాత ఇలా మొక్క చుట్టూ ఆ మట్టిని కదిలించాలండి. ఒక రౌండ్ షేప్లో మనం వాటికి వాటర్ నిలిచేటట్టు రౌండ్ షేప్లో అలా హోల్ చేసి పెట్టుకోవాలి. ఒక ఏ ఆకారంలో మధ్యలో ఆ చెట్టు దగ్గర. నేను ఇక్కడ ఒక చెట్టు తీసేసాను. ఆ చెట్టు నేను వేరే దగ్గర పెట్టుకుంటున్నాను. ఈ సమ్మర్లో అలా పెట్టుకుంటే వస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. తప్పకుండా వస్తుందండి. దానికి కావలసిన బలమైన ఎరువు మనం వేసి ఆ మొక్కను పెట్టుకున్నట్టయితే, రోజు మార్నింగ్ ఈవినింగ్ వాటర్ పోసుకున్నట్టయితే అది తప్పకుండా చిగురిస్తుంది. ఇక్కడ నేను పశువుల ఎరువు వేసి పెట్టుకుంటున్నాను. ఆ పశువుల ఎరువు మొత్తం కలిసేటట్టు అలా కలిపేసుకొని ఆ చెట్టుని అక్కడ పెట్టేసుకుంటే మంచి చిగురు అనేది వస్తుంది. ఒక వర్షాకాలంలోనే కాదండి, ఈ చెట్లు అనేటివి ఏ కాలమైనా మనం పెట్టేదాన్ని బట్టి మొక్క అనేది బ్రతుకుతుంది. నేను ఇక్కడ ఏర్లతో తీసుకున్నాను. కొమ్మలతోని కూడా ఇది చాలా బాగా ఏనుకుంటుంది. ఇది ఒక్కటే కాదండి, ఏ మొక్క అయినా కూడా కొమ్మలతోని చాలా బాగా ఏనుకుంటాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ మట్టిని మనం గాలి పోకుండా గట్టిగా ప్రెస్ చేయాలండి. కాలుతోనైనా చేయితోనైనా గట్టిగా ప్రెస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి వీటికి ఏం ఎరువులు వేయాలి అన్నది. ఈ 1 ఇయర్లో వీటిని వదిలేస్తూ ఉంటాం కదా, మళ్ళీ మనం సమ్మర్ వస్తేనే వాటిపై కేర్ తీసుకుంటాం కాబట్టి వాటి బలం అనేది తగ్గుతుంది. అప్పుడు మనం ఇక్కడ నేను చూపించేటివి పల్లి పొట్టు, ఎగ్సేల్స్, బాయిల్డ్ ఎగ్సేల్స్, ఆవాలు, ఉల్లి పొట్టు, ఇంకా బనానా పీల్స్. బనానా పీల్స్ నా దగ్గర లేవు కాబట్టి నేను ఆ బనానా పీల్స్ని ఎండబెట్టుకొని పొడి చేసుకున్న పొడి ఉందండి, అది వేసుకుంటున్నా. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక గుప్పెడు బనానా పీల్స్ పౌడర్. నెక్స్ట్ వచ్చేసి పశువుల ఎరువు, పశువుల పిడకలు ఉంటాయి కదా, అవి కూడా ఇలా మెత్తగా చేసుకోవాలి. నెక్స్ట్ బూడిద, మన కట్టెల బూడిద ఉంటుంది కదా, కట్టెల బూడిదనే వాడండి, ఆకుల బూడిదను అస్సలు వాడకండి. అది కూడా ఇందులో వేసేసుకోవాలి పశువుల ఎరువులో. నెక్స్ట్ మనం పొడి చేసి పెట్టుకున్న పల్లి పొట్టు, ఎగ్సెల్స్, ఉల్లి పొట్టు, ఆవాల పొడి, బనానా పీల్స్ పౌడర్, ఇవన్నీ మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా ఇవ్వడం ద్వారా మొక్కలు అనేది రీగ్రోత్ స్టార్ట్ అవుతుంది. పోషకాలలో ఎప్పుడూ కూడా స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ద్వితీయ పోషకాలు అనేటివి ఉంటాయండి. Macronutrients, micronutrients, secondary nutrients ఇవన్నీ కలిపి ఉన్న పోషకాలు మనం ఇప్పుడు ఈ మొక్కకి ఇవ్వాలి. నేను ఇక్కడ కంపోస్ట్ ఇచ్చాను, బూడిద, నెక్స్ట్ పశువుల ఎరువు 3 ఇచ్చానండి. ఈ 3 ఇచ్చిన తర్వాత మొక్కకు అనేది చక్కగా వాటర్ అనేది ఇచ్చేయండి. వాటర్ని కూడా బాగా ఇవ్వండి. ఇప్పుడు వాటర్ ఇచ్చిన తర్వాత ఒక 2-3 రోజుల వరకు ఎలాంటి వాటర్ అనేది ఇవ్వకండి. 3 రోజుల వరకు అలా ఉంచేసిన తర్వాత నుంచి ఈ మొక్కల గ్రోత్ అనేది మీరు చూడండి ఎంత బాగా గ్రోత్ వస్తుందనేది. చిన్న చిన్న చిగుళ్ళు అనేటివి స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మొక్కల్లో ఐరన్ డెఫిషియన్స్ లేకుండా ఉండడం కోసం అన్ని మొక్కల్లో ఐరన్కి సంబంధించిన చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే ఒక్కొక్క ముక్క చొప్పున ఆ సాయిల్లో పెట్టుకోండి. ఈ మట్టిలో ఆ వాటర్ అనేది ఇచ్చినప్పుడు ఆ ఐరన్ కొద్దిగా ఆ తుప్పు ఉంటుంది కదా, అది కలిసి మొక్కల్లో ఐరన్ డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. అలా ఉండడం కోసం ప్రతి మొక్కకి మీరు చిన్న చిన్న ఐరన్ ముక్కలు పెట్టుకోండి. నేను ఇక్కడ నేల మీద పెట్టుకుంటాను కాబట్టి అది ఎక్కడ ఉందో తెలియట్లేదు మీకు చూపిద్దామంటే. ఇది కూడా ఒక చిన్న టిప్పే అండి. తర్వాత నేను ఇక్కడ వాటర్ ఇచ్చేసాను. అన్ని మొక్కలకి ఈ కంపోస్ట్ అనేది ఇచ్చుకోవచ్చు. నేను ఇక్కడ మిగిలిపోయిన కంపోస్ట్ని అన్ని మొక్కలకి ఇచ్చుకున్నాను. స్థూల సూక్ష్మ పోషకాలు ఉండే ఈ ఫర్టిలైజర్ని మీరు కూడా మొక్కలకి ఇచ్చి ఒక్కసారి చూడండి, ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. నెక్స్ట్ ఇవి చిగురించిన తర్వాత, మొగ్గ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక వీడియో తీస్తానండి. ఇదండి ఇవాల్టి మల్లె చెట్ల యొక్క కేరింగ్ జాగ్రత్తలు, ఎలాంటి కంపోస్ట్ ఇవ్వాలన్నది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఫాస్ట్గా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇకపై కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ ఆర్గానిక్ ఫార్మింగ్. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు?